ఒకటేంటంటే కొంచెం కామన్ సెన్స్ ఉపయోగిస్తే పోయి ఉండేది. దీన్ని ఆ పేపర్ల మీదన వైసీపీ అని రాసుకుంటున్నారు కదా, ఆ రోజునే చెప్పి నేను ఆంధ్రజ్యోతి రాసిన దాని రోజునే, ఫస్ట్ రోజునే దీన్ని డైవర్ట్ చేస్తే, ఇది వీళ్ళని సస్పెండ్ చేసిన రోజున డైవర్ట్ చేస్తా, అటు పక్కకి రాసిన రోజునే చెప్పా.
హ్మ్.
అదేదో పేపర్లు ఇట్లాగే రాసుకుంటారు, అది రాసుకుంటే పోయి ఉండేది. రోజు కూర్చుని ఏది ఆఫ్రికా లేకపోతే అంటార్కిటికా లేకపోతే రష్యాలోని అమెరికాలో కూడా వీళ్ళే లిక్కర్ డాన్స్గా చేస్తున్నారని చెప్పుకుంటే సరిపోయి ఉండేది.
హ్మ్. అంతేనా? హ్మ్.
అట్లా రాసుకుంటే పోయేది. ఎందుకంటే ఇక్కడ ఏంటంటే మనకి ఇదివరకటి రోజుల్లో ఒక ఎథికల్ ప్రాక్టీసెస్ అనేది ప్రతి మనిషిలో ఉండేది. ఆ ఎథికల్ ప్రాక్టీసెస్లో ఎదురువాడు తప్పు చేస్తున్నప్పుడు ఏంట్రా నువ్వు అట్లా మాట్లాడతావు, తప్పు కదరా అని మాట్లాడేవాళ్ళు పబ్లిక్. అది మన తాత ముత్తాతల దగ్గర నుంచి నడిచింది, మన నాన్నల దాకా నడిచింది. మన తరానికి వచ్చేటప్పటికి ఒక దరిద్రపు భవిష్యత్తు ఎట్లా తయారైపోతుంది అంటే మనం ప్రాక్టికల్గా చూస్తున్నాం, భవిష్యత్తు ఇంకా దరిద్రంగా తయారవుతుంది. ఏంటంటే ఒక తప్పుని కవర్ చేయడానికి దబాయించి మాట్లాడటం ఒక ఎత్తు, ఆ తప్పుని కన్విన్సింగ్గా ఎలా చెప్పాలి ఒప్పుగా అని చూపించేటటువంటి ప్రయత్నం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక లిక్కరు లేకపోతే సిగరెట్లు సినిమాల్లో ఇదివరకటి రోజుల్లో హీరోలు మందు దాగి నాశనం అయిపోతే చివరికి హీరోయిన్ గారిని చూసిన తర్వాత, లేదా హీరోయిన్ ఏ రేప్ చేసినో ఏ మర్డర్ చేసినో హీరోయిన్కి ఏదో అన్యాయం జరిగితే ఆ హీరోయిన్ ఈ హీరోయిన్ నిలదీస్తే అప్పుడు వీడిలో పశ్చాత్తాపం ప్రారంభమైతే, చుట్టుపక్కల వాళ్ళు కూడా చేదరించుకున్నాక పశ్చాత్తాపం ప్రారంభమైతే అప్పుడు వీడిలో మార్పు వచ్చి మద్యం నుంచి దూరం అయ్యి మారతాడు.
మా హ్మ్. హ్మ్.
అది పాత హీరోలు, ఇవాళ హీరోలే ఏది చిరంజీవులు లేకపోతే కృష్ణలు వీళ్ళందరూ అట్లాంటి పాత్రలతోనే చూసాం మనం.
అది. హ్మ్. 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 అప్పుడు మారేవారు.
అది ఎథికల్గా.